శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి కొలువు తీరిన శ్రీ నగరేశ్వర దేవాలయంలో ఆర్యవైశ్య సమాజం ఆధ్వర్యంలో దసరా నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా గురువారం మొదటి రోజు దేవాలయంలో కన్యకా పరమేశ్వరి మాతాకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి కుంకుమార్చన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కుంకుమార్చన కార్యక్రమంలో ఆర్యవైశ్య వాసవి మహిళా సంఘం సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. మరోవైపు మహామంగళహారతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వాసవి మహిళా సంఘం సభ్యులు మాట్లాడుతూ దేవి నవరాత్రి ఉత్సవాలను నిర్వహించుకుని 9 రోజుల పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలను, దాండియా కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు.
మొట్టమొదటిగా నవరాత్రుల శుభాకాంక్షలు అందరికీ. అయితే ఈరోజు మా నగరేశ్వర గుడిలో వాసవి మాత కొలువున్న దేవాలయంలో ఈరోజు మొట్టమొదటిగా 10:20కి ఘటస్థాపన చేయడం మరియు 11 ఓ క్లాక్ కుంకుమార్చన అండ్ 12:30కి మహారతి జరిగింది. అలాగే ఈసారి కొత్తగా ప్రతిరోజు సాయంత్రం 9:45కి పల్లకి సేవ మరియు మహారతి కలదు. అలాగే అల్పాహారం తామెల్లరూ వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా ప్రతిరోజు ప్రతి దేవి అంటే ప్రతిరోజు ఒక అలంకరణ చేయబోతున్నాము. అయితే ఈ మా నగరేశం గుడిలో వాసవి కొలువు ఉంది కాబట్టి ఈరోజు వాసవి మాతని కొలువు తీర్చాము. అలాగే రేపటి నుంచి ప్రతిరోజు ఏ అమ్మవారు అనుకుంటే ఆ అమ్మవారిని కూర్చోబెడుతున్నాము. రేపు ఈవినింగ్ 6 ఓ క్లాక్ కుంకుమార్చన, 7 ఓ క్లాక్ పోగాయి, 7:30, 7 ఓ క్లాక్ మహాఆరతి ఉంటుంది. దాని తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. అలాగే రేపు బాలత్రిపుర సుందరి ఉంటుంది. సో తప్పకుండా అందరూ విచ్చేసి ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. అమ్మవారిని కూడా పొందాలని కోరుకుంటున్నాం. ఫైనాన్స్.
రేపు సాయంత్రము 8 o'clock Vasavi మాత చరిత్ర మరియు అలాగే దండకాలు ఉంటాయి, అమ్మవారి దండకాలు ఉంటాయి. వాసవి చరిత్ర స్కిట్ రూపంలో చూపించబోతున్నాం. సో అందరూ రావాలని కోరుకుంటున్నాం. అందరూ నగరేశం గుడికి రావాలని కోరుకుంటున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.